మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ప్రస్తుతం దేశ రాజకీయాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే ఒక్క టాపిక్ మీద చర్చ నడుస్తుంది పొలిటికల్ సర్కిల్స్లో. అదే ఒకే దేశం ఒకే ఎన్నిక, జమిలీ ఎన్నికలు నిర్వహించడం. దీనికి సంబంధించి పార్లమెంట్లో ఇప్పటికే బిల్లును ప్రవేశపెట్టింది ఎన్డీఏ గవర్నమెంట్. బిల్లు ప్రవేశపెట్టడానికి కూడా ఓటింగ్ను కూడా తీసుకుంది. అయితే ఓటింగ్ మెజారిటీ బిల్లును ప్రవేశపెట్టాలనేటువంటి ఓటింగ్ రావడంతో ప్రస్తుతం అయితే బిల్లు అయితే పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అయితే ఇప్పుడు దేశమంతా ఒకే ఎన్నికలు నిర్వహించాలి అని ఒక పిలుపునిచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఎన్డీఏ పక్షాలు కావచ్చు, మరొక విధానాన్ని కూడా తీసుకురావాలి. అదే ఒకే దేశం ఒకే పన్ను విధానాన్ని విధించాలనేటువంటి ఒక మాట సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒక పోస్టర్ కూడా చూపిస్తాను మీకు సోషల్ మీడియాలో. ఆ పోస్ట్ చూస్తే కొంత నవ్వు వస్తుంది, అలాగే దాని వెనక కూడా ఒక పరమార్థం ఉంది అనేది కూడా మనం ఒకటి అర్థం చేసుకోవటం. అర్థం ఉంది, పరమార్థం ఉంది. అది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఒక ఒక పోస్ట్ ఇది ఒకసారి మనం చూడవచ్చు. ఇది కామెడీగా పెట్టినా కూడా దీని వెనక పెద్ద మీనింగ్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. One nation one rate please అంటే ఇది మద్యం బాటిల్స్ని ఇక్కడ పెట్టారు. సో మద్యపానాన్ని ప్రోత్సహించడం కాదు, ఆ పోస్ట్ చూపించడం వల్ల దీని వెనక ఒక మీనింగ్ ఉంది అని చెప్పే ప్రయత్నమే నాది. అంటే కర్ణాటకలో ఒక ప్రైజ్ ఉంది, గోవాలో ఒక ప్రైజ్ ఉంది. ఏంటిది? గోవాలో ఏమో ఒక బాటిల్ ధర మూడు వందల ఇరవై ఉంది, ఇదే కర్ణాటకలో పక్కనే ఆనుకొని ఉన్నటువంటి రాష్ట్రంలో తొమ్మిది వందల ఇరవై ఉంది. ఇది ఎలా సాధ్యం? దీన్ని ఎందుకు దేశాన్ని పరిపాలించేటువంటి పెద్దలు ఆలోచించడం లేదు? ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క ట్యాక్స్ ఏంటి? సో ఈ విధానాన్ని మార్చాలి. ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దీనివల్ల రకరకాలుగా వ్యయమవుతుంది. దీనివల్ల ఎన్నికల్ని వివిధ రాష్ట్రాల్లో అనేక సార్లు ఎన్నికలు నిర్వహించడం వల్ల ప్రభుత్వం మీద, దేశం మీద భారం పడుతుంది. కాబట్టి ఒకే దేశంలో అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అన్నీ కలిపి ఒకేసారి తీసుకురావాలి. దాని ద్వారా ఖర్చుని తగ్గించవచ్చు అనేది ఇప్పుడు మన దేశ పాలకులు అయితే చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఇక్కడ ప్రజల మీద భారం ఎందుకు మోపుతున్నారు? మీరు తీసుకొచ్చినటువంటి విధానం కరెక్టే, ఏదైనా సరే ఓకే, ఒకే దేశం ఒకే ఎన్నిక మంచిదే, ప్రజల మీద భారం పడట్లేదు, ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే పన్నులు కట్టడం ద్వారా వచ్చేటువంటి డబ్బును ఆదా చేయడానికి మీరు ఈ ప్రయత్నం చేస్తున్నారు అనుకుందాం. మరి అదే ప్రజల మీద వేసేటువంటి పన్నుల విషయంలో ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇదొక not only liquor, మద్యమే కాదు, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, ఏదైనా నూనెలు కావచ్చు, లేదంటే వంట సామాగ్రి కావచ్చు, ఏదైనా వెహికల్స్ కావచ్చు, ఇలా ప్రతి వస్తువు, ఉప్పు, సబ్బు, ఇలా ప్రతి దాని మీద పన్నులు వేస్తున్నారు. కానీ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కో ట్యాక్స్ ఏంటి? సో ప్రభుత్వం కూడా ఇప్పుడు జిఎస్టీని ఏ విధంగా అయితే రంగంలోకి తీసుకొచ్చిందో ఇలాంటి విషయంలో అంటే డీజిల్ కావచ్చు, ఫ్యూయల్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇలాంటి విషయంలో కొన్ని విషయాల్లో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. దేశమంతా కూడా ఒకే ధర ఉండాలి. అది ప్రోడక్ట్ ఏటైనా ఏదైనా సరే, సో ఐటమ్ ఏదైనా సరే ఒకే ధర ఉండాలి అనేది ఈ పోస్ట్ అర్థం అనేది మనం చూడొచ్చు. దాదాపుగా ఒక రెండు రోజుల నుంచి కూడా ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. One nation one rate please అని కొన్ని లిక్కర్ బాటిల్ని పెట్టారు. గోవాలో ఏమో చాలా చీప్గా ఉంది అక్కడ లిక్కరు, కానీ పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో మాత్రం దాదాపుగా మూడు రెట్లు ఎక్కువ ఉంది. అక్కడ మూడు వందల ఇరవై ఉంటే ఇక్కడ తొమ్మిది వందల ఇరవై ఉంది. ఏంటి తేడా అనేటువంటి ఒక పోస్ట్ని మాత్రం పెట్టారు. సో సోషల్ మీడియాలో దీన్ని చాలామంది ట్యాగ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. మీరేమంటారు? సో మీరు కూడా ఈ పోస్ట్ని సమర్థిస్తారా? అంటే లిక్కర్ విషయాన్ని పక్కన పెడితే దేశమంతా ఒకే ధర ఉండాలంటారా? వన్ నేషన్ వన్ రేట్ ఉండాలనేటువంటి పిలుపుని మీరు కూడా ఇస్తున్నారా? అయితే కామెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారు? ఏ వస్తువు తగ్గించాలనుకుంటున్నారు? ఏ వస్తువుకి ఎంత రేటు ఉండాలనుకుంటున్నారు? అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే రేటు ఉండాలనేటువంటి డిమాండ్ మీరు కూడా చేస్తారా? కామెంట్ చేయండి.